Hi guys, welcome to our channel. ఇవాళ వ్లాగ్ వచ్చేసి రక్షాబంధన్ రిలేటెడ్ అండి. ఈసారి రక్షాబంధన్ హైదరాబాద్లో జరుపుకున్నాము. మా హస్బెండ్ సిస్టర్స్ వచ్చారనమాట, మా చిన్న మామయ్య పిల్లలు, వాళ్ళ ఫ్యామిలీ అంతా వచ్చారు ఆ రోజు. అండ్ then మా తమ్ముడు కూడా ఉన్నాడు, మా పిన్ని కొడుకు. నేను తనకు కట్టాను అండ్ వాళ్ళు ప్రవీణ్కి కట్టారనమాట. ఫెస్టివల్స్ అంటేనే కలర్ఫుల్గా ఉంటుంది కదండి. ఫ్యామిలీ అంతా కలుస్తాం ఒక చోట, స్వీట్స్, ఫుడ్ అండ్ అందరం కలిసి ఒక చోట టైం స్పెండ్ చేయటం, ఇవన్నీ ఉంటాయి. రక్షాబంధన్ స్పెసిఫిక్గా వచ్చేస్తే సిస్టర్స్కి చాలా స్పెషల్, ఎందుకంటే మనం రాఖీ కడతాము, ప్లస్ గిఫ్ట్స్ కూడా తీసుకుంటాం అనమాట. Jokes apart, it's a very emotional festival నన్ను అడిగితే, ఎందుకంటే a brother is promising her sister that I will protect you, నేను ఎప్పటికీ నిన్ను ప్రొటెక్ట్ చేస్తాను నో మ్యాటర్ what అని. And sister will get the blessings from the brother. నాకు మీ రక్ష ఎప్పుడు ఉండాలి, మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఉండాలి అని బ్లెస్సింగ్స్ తీసుకునే ఒక గ్రేట్ ఫెస్టివల్ రక్షాబంధన్. నాకు హస్బెండ్ సైడ్ చూస్తే ఆడపడుచులు ఎక్కువ అనమాట. మా హస్బెండ్కి సిస్టర్స్ ఎక్కువ. బాబాయ్ పిల్లలు అలా చాలామంది ఉన్నారు. But they are like own sisters అనమాట. చాలా మంచిగా ఉంటారు. అండ్ నాతో నన్ను అంతే ఈక్వల్గా ట్రీట్ చేస్తారనమాట. చాలా బాగా ట్రీట్ చేస్తారు. I have very good bonding with them. అందరూ ప్రతిసారి రాలేరు కాబట్టి మంచిగా విష్ చేసుకుంటారు. సోషల్ మీడియా పుణ్యమా అని మంచిగా విష్ చేసుకుంటారు. బట్ వీళ్ళు హైదరాబాద్లోనే ఉన్నారు. సో వచ్చి రాఖీ కట్టారనమాట. అండ్ రక్షాబంధన్ హిస్టరీ కానీ చూస్తే ఇది మోడర్న్ ఫెస్టివల్ కాదండి, చాలా ఇయర్స్ నుండి సెలబ్రేట్ చేసుకుంటున్నారు ఈ ఫెస్టివల్ని. పూర్వం రాక్షసులు దేవతలకి యుద్ధం జరుగుతున్నప్పుడు ఇంద్రుడు ఓడిపోతుండగా తన వైఫ్ ఎవరైతే ఉన్నారో శివపార్వతులకు పూజించి ఒక తాడుని ఇంద్రుని చేతికి కట్టారంట రక్షగా. బ్రదర్ సిస్టర్ బాండే కాదు, రక్షగా కట్టేది ఏదైనా సరే రక్షాబంధన్ రోజు జరుపుకోవచ్చు అనే ప్రామినెన్స్ చూపించడానికి ఇది చెప్పబడుతుంది, ఇలా కూడా సెలబ్రేట్ చేసుకునేవాళ్ళు అని. ఇంకో స్టోరీ ఏమని చెప్తారంటే, శ్రీకృష్ణుడు శిశుపాలుడితో ఫైట్ చేస్తున్నప్పుడు సుదర్శన చక్రం వేసినప్పుడు ఆయన చేతికి గాయమై రక్తం కారుతుంటుందంట. అప్పుడు ద్రౌపది తన పట్టుచీర కొంగుని చించి ఆయనకి కడుతుందంట, అయ్యో రక్తం కారుతుంది అని. అప్పుడు కృష్ణుడు ప్రామిస్ చేస్తాడంట, నేను ఎల్లవేళలా కాపాడుతానమ్మా, రక్షిస్తానమ్మా అని. అందుకని ఆమె చీరను లాగుతున్నప్పుడు సభలో కృష్ణుడు చీరనిస్తాడు ఆమెకి. మీకు గుర్తుంటుంది ఈ స్టోరీ, ఆల్రెడీ తెలుసుంటుంది. ఇది దీని వెనక ప్రామినెన్స్ అప్పుడు జరిగింది దానివల్ల అంటారు. సో వన్ సిస్టర్ బ్రదర్ కాకుండా ఇంకొకటి సెకండరీ ఏంటంటే, ఎవరైతే I will protect you అని ప్రామిస్ చేస్తారో ఆ రోజు రక్షాబంధన్ జరుపుకుంటారనేది వన్ ఆఫ్ the prominence. ఇంకొకటి ఏంటంటే, నేను ఇన్ పర్సన్ ఎప్పుడు సెలబ్రేట్ చేసుకోలేదు. బట్ భాబీస్కి కూడా, అంటే వదినలకు కూడా చెల్లెళ్ళు అంటే హస్బెండ్ సిస్టర్స్ రాఖీ కడతారు అండ్ వదినలు కూడా మరదళ్ళకి రాఖీ కడతారు అనేది వినున్నాను. యాక్చువల్లీ నార్త్ ఇండియాలో ఇలా కూడా సెలబ్రేట్ చేసుకుంటారు. This is very beautiful కదా. అదోండి మా హస్బెండ్కి రాఖీ కట్టేశారనమాట, గిఫ్ట్స్ ఇస్తున్నారు.
ఆ రోజు అమ్మ మా చిన్న మామయ్యకి రాఖీ కట్టారండి. చిన్న మామయ్య అంటే మా హస్బెండ్ వాళ్ళ సొంత బాబాయ్ అనమాట. మా మామయ్య వాళ్ళ బ్రదర్. యాక్చువల్‌గా మామయ్య మాకు మా ఇద్దరి పెళ్లి కాకముందు నుండి వెరీ క్లోజ్ అనమాట. డ్యాడీకి చాలా క్లోజ్ అసోసియేషన్‌లో ఉండేవాళ్ళు. మేము చిన్నప్పటి నుంచి అంకుల్ అంకుల్ అంటూ తిరుగుతూ మేము గ్యాదర్ అయ్యేవాళ్ళం గెట్ టుగెదర్స్‌లో. బాగా క్లోజ్‌గా ఉండేవాళ్ళం. అప్పటి నుండి అమ్మని అక్క అక్క అని పిలుస్తూ ఉండేవాళ్ళనమాట. సో, ఈరోజు రాఖీ కట్టారు ఇలాగా. అండ్ రాఖీ చిన్న చిన్న పిల్లలే కాదు, పెద్దవాళ్ళు కూడా అంతే ఇంపార్టెన్స్ ఇచ్చి సెలబ్రేట్ చేసుకోవడం it's the beauty of the festival కదండీ. So nice to see. And ఆ రోజు మా చిన్న మామయ్య డాటర్, అంటే మా అక్క డాటర్, వీళ్ళకి కూడా రాఖీ పంపిందనమాట. ధ్రువ్‌కి, రేయాంష్‌కి, రోహాన్ష్‌కి ముగ్గురికి పంపింది. ధ్రువ్ ఇక్కడ లేడు కాబట్టి వాడి రాఖీ ఇక్కడే ఉండిపోయింది. బట్ వీళ్ళిద్దరు ఇక్కడే ఉన్నారు కదా! వీళ్ళ అత్తలు కట్టారనమాట. ఒకరికి పెద్దత్త, ఒకరికి చిన్నత్త, ఇద్దరు కలిపి కట్టారు. అండ్ ప్రతి ఇయర్ అక్క, అంటే వీళ్ళు పుట్టినప్పటి నుంచి, అంటే ధ్రువ్ పుట్టినప్పటి నుండి రాఖీ పంపిస్తూ ఉంటుంది. అండ్ మేము గిఫ్ట్స్ పంపిస్తూ ఉంటాం అనమాట షన్నుకి. Thanks for watching. Please like, share and subscribe.